శ్రీరామ భక్తుడైన anjaneya స్వామిని స్మరిస్తే సకల భూత ప్రేత పిశాచ భయాలు తొలగిపోతాయి. స్వామివారి ఆరాధనలో పంచముఖ anjaneya స్వామి ప్రార్థనకు విశిష్టత ఉంది. శ్రీ హనుమాన్ మాలామంత్రాన్ని జపిస్తే అన్ని వ్యాధులు పీడలు తొలగిపోతాయని పరాశర సంహితలోని anjaneya చరిత్ర వివరిస్తుంది. 5 ముఖాలతో ఉండే స్వామివారి ఒక్కొక్క ముఖానికి ఒక్కో గుణముంది. హనుమాన్ ప్రధాన ముఖంగా ఉంటుంది. ఈ ముఖాన్ని చూస్తే ఇష్టసిద్ధి కలుగుతుంది. నారసింహుడికి అభీష్టసిద్ధి, గరుడికి సమస్త కష్టాలను నాశనం చేసే శక్తి ఉంటుంది. కుడివైపు చివరన ఉండే వరాహముఖం దాన ప్రవృత్తిని, ఎడమవైపు చివరన ఉండే హయగ్రీవ ముఖం సర్వ విద్యలు కలుగచేస్తాయి. అందుకే పంచముఖ anjaneya స్వామి దర్శనం అన్ని విధాలా శుభమని పురాణాలు చెప్తున్నాయి. తుంగభద్ర నదీ తీరంలో స్వామివారి కోసం తపస్సు ఆచరించిన శ్రీ రాఘవేంద్ర స్వామికి anjaneya స్వామి పంచముఖ ఆంజనేయులుగా ప్రత్యక్షమైనట్లు తెలుస్తోంది. పంచముఖ హనుమాన్కు ఉన్న 10 చేతుల్లోని ఆయుధాలు భక్తులను సదా రక్షిస్తాయి. 4 దిక్కులతో పాటు పైనుండి వచ్చే విపత్తుల నుంచి భక్తులను కాపాడేందుకు స్వామి పంచముఖంగా దర్శనమిస్తారు.